తెలంగాణ మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. జాబ్ క్యాలెండర్కు ఆమోదం తెలిపారు. అలాగే ముఖ్యంగా మనం మాట్లాడుకోవాలంటే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అయితే ఒక శుభవార్త చెప్పారు ప్రజలకైతే. త్వరలో కొత్త రేషన్ కార్డు జారీ చేస్తామని కూడా మంత్రివర్గ సమావేశంలో ప్రకటించారు. మనం చూసుకున్నట్లయితే గత కొద్ది సంవత్సరాలుగా అయితే రేషన్ కార్డులు అయితే రేవు కొత్త రేషన్ కార్డులు. సో చాలామంది లక్షలాది మంది అయితే కొత్త రేషన్ కార్డుల కోసం అయితే వేచి చూస్తున్నారు. ఇది వారికి శుభవార్తగా మనం చెప్పుకోవచ్చు. అలాగే నిరుద్యోగులకు సంబంధించి కూడా మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. జాబ్ క్యాలెండర్ కూడా ఆమోదం తెలిపారు. గత కొంతకాలంగా అయితే అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన నుంచి అయితే నిరుద్యోగులు కూడా తమకు జాబ్ క్యాలెండర్ కావాలని చెప్పేసి అయితే డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనైతే కాంగ్రెస్ జాబ్ క్యాలెండర్కి అయితే ఆమోదం తెలిపింది. ఇంకా చాలా నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యంగా మనం మాట్లాడుకోవాలంటే జాబ్ క్యాలెండర్ అలాగే ఆ కొత్త రేషన్ కార్డు జారీ గురించి మనం ముఖ్యంగా మాట్లాడుకోవచ్చు. ఈ క్యాబినెట్ సమావేశం అయితే దాదాపు గంటన్నర పాటు జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో అయితే కేబినెట్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో చాలా నిర్ణయాలు తీసుకున్నప్పటికీ కూడా కొత్త రేషన్ కార్డులు అలాగే జాబ్ క్యాలెండర్ సంబంధించి కూడా ప్రత్యేకంగా ప్రస్తావించారు. అలాగే కొన్ని కొన్ని సమస్యల గురించి కూడా కేబినెట్ సబ్ కమిటీ కూడా ఏర్పాటు చేశారు. సో మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఏంటంటే రేషన్ కార్డుల గురించి. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన నుంచి కూడా కొత్త రేషన్ కార్డులు వస్తాయి వస్తాయని చెప్పేసి కూడా జరుగుతుంది. డిసెంబర్లో అంటే గత సంవత్సరం డిసెంబర్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అప్పటి నుంచి కూడా కొత్త రేషన్ కార్డులు వస్తాయి వస్తాయని చాలామంది ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో మంత్రివర్గ సమావేశంలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని నిర్ణయించారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.